ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 4/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు శ్రేష్ఠ కులానికి చెందిన శ్రేష్టమైన విద్యార్థులు. కావున మీ నడవడిక చాలా శ్రేష్టముగా ఉండాలి. అప్పుడే మీరు తండ్రిని ప్రత్యక్షము చేయగలరు. మీకు ఈ అంతిమ సమయములో ఒక్క నిరాకార శివబాబా తప్ప మరి పాత ప్రపంచములోని ఏ వస్తువులు గుర్తుకు రాకూడదు. అప్పుడే మీరు అంతిమ పరీక్షలో పాస్ అవుతారు. ఒకవేళ పాత ప్రపంచములోని వస్తువులు గుర్తుకు వస్తే ఫెయిల్ అవుతారు. కావున ఈ బేహద్దు ప్రపంచమంతటిపై మమకారాన్ని తొలగించుకోండి. నేను ఆత్మ, వీరు ఆత్మ అనే బాయి బాయి స్థితిని పక్కాగా చేసుకోండి. మీరు విశ్వములో శ్రీమతాన్ని అనుసరించి శాంతి స్థాపన చేసేందుకు నిమిత్తులుగా అయ్యారు. మీకు శాంతి బహుమతి లభిస్తుంది. అది కూడా జన్మ జన్మాంతరాలకు లభిస్తుంది. ఇంత గొప్ప బహుమతికి పిల్లలు తండ్రికి ధన్యవాదాలు తెలియచేయాలి. శివబాబా తనకు తానే వచ్చి అరచేతిలో పిల్లలకు స్వర్గాన్ని ఇస్తున్నారు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఒక్క నన్నే స్మృతి చేయండి. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. ఇప్పుడు మీకు బేహద్దు తండ్రి పరిచయము లభించింది. వారిపై సంపూర్ణ నిశ్చయము కూడా కలిగింది. కావున అత్యంత సులభముగా మీ బుద్ధిని తండ్రితో జోడించండి. శివబాబా తండ్రి, టీచరు మరియు సద్గురువు, వీరి ముగ్గురి ద్వారా మీకు శ్రీమతము లభిస్తున్నది. దాని అనుసారమే నడుచుకోవాలి. మీరు మీ ఇంటిలోనే ఉండాలి. శ్రీమతాన్ని అనుసరించాలి.
ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యేందుకు స్మృతి చాలా అవసరము. పంచవికారాల ముళ్ళు తొలగిపోతేనే మీరు పుష్పాలుగా అవుతారు. మీకు ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తు రాకూడదు. అప్పుడే ఈ శరీరము నుండి ప్రాణము వదిలిపోవాలి. తండ్రిని స్మృతి చేసినందున ఆత్మలో నిండి ఉన్న మలినాలన్నీ భస్మమైపోతాయి. మీలోని మలినాలన్నీ కాలిపోయినప్పుడు ప్రపంచము కూడా శుభ్రమైపోతుంది. భక్తికి జ్ఞానానికి చాలా వ్యత్యాసము ఉంది. భక్తి మార్గములో ఎంతో మంచి మంచి పాటలు పాడుతూ ఉంటారు. అయితే వీటి ద్వారా ఎవరి కళ్యాణము కూడా జరగదు. కేవలము తమ స్వధర్మములో స్థితమై తండ్రిని స్మృతి చేయటములోనే కళ్యాణముంది. ఇది సత్యసత్యమైన సత్యనారాయణ కథ. నరుడు నుండి నారాయణుడిగా అయ్యే కథ. తమో ప్రధాన ఆత్మలైన మీరే ఇప్పుడు సతోప్రధానముగా కావాలి. మీరు సత్యయుగములో సతోప్రధానంగా ఉండేవారు. బాబా చెప్తున్నారు, నేను పిల్లలైన మీకు ఎంతో గొప్ప ఉపకారము చేస్తున్నాను. కానీ పిల్లలు తండ్రికి అపకారమే చేస్తూ వచ్చారు. అయితే ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడే ఉంది. ఇందులో ఎవరి దోషమూ లేదు. మీరు ఈశ్వరీయ సేవాదారులు. అందరినీ రాతి బుద్ధి గలవారి నుండి బంగారు బుద్ధి గలవారిగా తయారు చేయాలి. ఇదే మీ ముఖ్యమైన కర్తవ్యము. మీరంతా ఒక్కొక్కరిని ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేస్తున్నారు. పిల్లలందరినీ పుష్పాలుగా తయారు చేయటము తండ్రి కర్తవ్యము. అందరినీ ముళ్ళుగా తయారు చేయటము రావణుడి కర్తవ్యము. ఈ చదువు చాలా సులభము. ఇది నరుడు నుండి నారాయణుడిగా తయారయ్యే చదువు. దీనిని ఎప్పుడు కథ అని అనరాదు. ఎందుకంటే కథలో ఏ లక్ష్యము ఉండదు. ఇక్కడ బాబా మీకు ఈ చదువులో లక్ష్మీనారాయణులుగా తయారయ్యే లక్ష్యాన్ని ఇచ్చారు.
ఈ చదువు చాలా గుప్తమైనది. జ్ఞానయోగాల ద్వారా మీరు లోలోపల నృత్యము చేస్తారు. తండ్రి స్మృతిలో ఉంటూ అశరీరులుగా కావాలి. ఇల్లైన పరంధామాన్ని మరియు నూతన ప్రపంచపు రాజధానిని స్మృతి చేస్తూ ఉండాలి. మీకు ఎప్పుడూ ఏ వస్తువుపై ఆసక్తి ఉండరాదు. ఇప్పుడు రాబోతున్న వినాశనము చాలా కఠినముగా ఉంటుంది. వినాశనము ప్రారంభమైనప్పుడు మీకు ఖుషి ఉంటుంది. ఎందుకంటే మీరు పాత ప్రపంచము నుండి కొత్త ప్రపంచానికి బదిలీ అవుతున్నారు. అంతిమ సమయములో ఉత్తీర్ణులయ్యేందుకు ఈ శరీరం నుండి, ప్రపంచము నుండి అతీతముగా కావాలి. ఏ వస్తువులోనూ ఆసక్తిని ఉంచుకోరాదు. చాలా ఓర్పుతో, ప్రేమతో అందరికీ ఇద్దరు తండ్రుల పరిచయాన్ని ఇవ్వండి. జ్ఞానరత్నాలతో బుద్ధిరూపీ జోలెను నింపుకొని దానము చేయండి. ముళ్లను పుష్పాలుగా చేసే సేవ తప్పకుండా చేయాలి. వరదానము: తండ్రి మరియు సేవలో నిమగ్నమై ఉండే నిర్విఘ్న నిరంతర సేవాధారి భవ. ఎక్కడైతే సేవ చేయాలనే ఉత్సాహముందో అక్కడ అనేక విషయాల నుండి సహజముగానే దూరమైపోతారు. ఒక్క తండ్రిలో మరియు సేవలో నిమగ్నమై ఉంటే నిర్విఘ్న మరియు నిరంతర సేవాదారులుగా అవుతారు. సహజంగా మీరు మాయాజీతులుగా కూడా అవుతారు. సమయప్రతి సమయము సేవ యొక్క రూపురేఖలు మారిపోతూ ఉన్నాయి, ఇంకా మారిపోతూ ఉంటాయి కూడా. ఇప్పుడు మీరు ఎక్కువగా చెప్పాల్సిన పని ఉండదు. కానీ వారే స్వయంగా ఇది శ్రేష్ఠ కార్యము, అందువలన మమ్మల్ని కూడా ఈ సేవలో సహయోగులుగా చేయండి అని అంటారు. ఇదంతా సమయం యొక్క సమీపతకు గుర్తు. స్లోగన్: సంపన్నతా స్థితిలో స్థితమై ప్రకృతి యొక్క అలజడిని సాగిపోతున్న మేఘాల వలె అనుభవం చేయండి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.